హలో గైస్, నా పేరు అమ్ము. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పెళ్ళైన ప్రతి ఒక్క అమ్మాయి దగ్గర కంపల్సరిగా ఉండాల్సింది ఏంటి అని అంటే స్టాంప్లర్, ఒక పెన్ను, ఒక బుక్ అన్నట్టు. స్టాంప్లర్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బల్క్లో ఆ సరుకులు తెచ్చుకుంటాం కాబట్టి మనకి ఎంత అవసరమో అంత మాత్రమే కంటైనర్లో పోసి మళ్ళీ తర్వాత ఇలా ప్యాక్ చేసుకొని పెట్టుకుంటే మనకు పాడవ్వదు. అండ్ చిన్న చిన్న పురుగులు అవుతూ ఉంటాయి కదా, అట్లాంటి ఏం అవ్వకుండా సేఫ్గా ఉంటుంది అన్నట్టు. ఎన్ని మంత్స్ పెడితే అన్ని మంత్స్. సో నాకు ఎప్పుడైతే ఎంత అవసరమో అంత మాత్రమే కంటైనర్లో తీసుకొని ఇక మిగతా మొత్తం ఇట్లా నేను స్టాంప్లర్తో పిన్లు వేసి పెడతాను. సో చాలా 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 ఇంపార్టెంట్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బెటర్గా ఉంటుంది అన్నట్టు. ఒకసారి 2 కేజీ తెస్తే అంత మనం బౌల్లో వేసి పెట్టలేము కదా. సో ఇది యూస్ చేయండి, చాలా బెటర్. కంటిన్యూ అవుతుంది, లాస్ట్ వరకు చూడండి. చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఇక్కడ నేను యాలకులు ఎందుకు నానబెట్టాను అని అంటే ఈ రోజు మన దగ్గర 8th week complete పూజ కాబట్టి అవి మాల కుచ్చెయ్యాలి ఖచ్చితంగా, వేస్తే మంచిదంట. సో ఆ మాల కుచ్చాలి అని అనేసి అంటే అవి గట్టిగా ఉంటే రాదు కదా, ఒక 5-10 మినిట్స్ మనం వాటర్లో వేస్తే ఈజీ మెత్తగా అయిపోతాయి, అప్పుడు ఈజీగా మాల కుచ్చేయచ్చు అన్నట్టు. అండ్ చాలా తులసి మాల అవన్నీ చాలా ఉన్నాయి ఆప్షన్స్, బట్ మనకు అవైలబుల్ ఏది ఉందో అది మాత్రమే చూసుకోవాలి. ఇది సాటర్డే వ్లాగ్ అనుకుంటా, లేట్ అయింది కదా, సారీ. అండ్ పూజ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నేను కోరుకున్న కోరికలతో పాటు కోరుకోలేని కోరిక కూడా నాకు నెరవేరిపోయింది. ట్రస్ట్ మీ గైస్, ఖచ్చితంగా చేసుకోండి పూజ అయితే. నేనేం ఎక్స్పెక్ట్ చేయలేనిది లాస్ట్ వీక్ నా లైఫ్లో జరిగింది. నేను అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను అండ్ మీతో కూడా షేర్ చేసుకోలేను, బట్ అది జరిగింది. I'm full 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 happy. మీకు కూడా తెలుసు నేను ఎంత హ్యాపీగా ఉన్నా అంటే ఏం జరిగిందో ఏమయ్యి ఉంటుందో. ఖచ్చితంగా ఏం లేదండి, మీకు చెప్పడానికి ఇంకేముంది. ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత నేను మా వాళ్ళ పిక్ చూసినాను. నేను నాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఎంతసేపు ఏడ్చినా నాకే తెలియదు. చాలా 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 హ్యాపీ ఫీల్ అయినా నేను. ఓన్లీ ఫోటోకి ఎంత అవసరమా అని అంటారేమో మేబీ. నాకైతే నిజంగా ఎట్లుంది ఏంది అని నాకు తెలియదు అక్కడ. బట్ అందరినీ చూడలేదు, కొందరిని మాత్రమే చూసిన. బట్ ఫస్ట్ మస్తు ఏడ్చిన, ఆఫ్టర్ ఒక 2 అవర్స్ తర్వాత నాకు నేను రిలాక్స్ అయిపోయి అమ్మయ్య ఇన్నాళ్ళకన్నా చూసాను వీళ్ళని అని చెప్పేసి అదొక హ్యాపీ ఫీల్ వచ్చింది. And thank you Venkateswara Swamy. And వ్రతం అయితే చేసుకోండి. నేను కోరుకున్న కోరికలు వేరే, బట్ నాకు జరిగిన కోరిక వేరే. అండ్ మోస్ట్లీ మేము ఈ 8th week Tirupati వెళ్ళాలనుకున్నాము. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళడం అవ్వలేదు. అవ్వకపోతే ఏంద్రా నేను ఏమైనా పూజ తింగర్ తింగర్ దనలాగా చేశానా, ఏదైనా మిస్టేక్ చేసినా, అందుకే వెళ్దాం అనుకున్నా అవ్వలేదు అని చెప్పేసి మేము అనుకున్నాము. బట్ అప్పుడు ఎందుకు క్యాన్సిల్ అయిందని ఆ తర్వాత నాకు తెలిసి ఫుల్ హ్యాపీ ఫీల్ అయినా. నాకు అన్ని మంచి జరిగినాయి, అంత మంచి జరిగింది పూజ వల్ల. ఎక్కడ ఏం నెగిటివ్ జరగలేదు. నేను తప్పులు చేసినా కానీ దేవుడు నన్ను బ్లెస్ చేసిండు. Thank you so much. మీరు కూడా నా కింద కామెంట్స్లలో చెప్తూనే ఉన్నారు, అమ్ము నువ్వు కోరుకునే అన్నీ అవుతాయి, అమ్ము నువ్వు అనుకున్నది ఖచ్చితంగా అవుతుంది, నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి. మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండడం, మీ మంచి మనసుతోని మీరు అట్లా చెప్పడమే ఆ టైంలో తదాస్తు దేవతలు ఉండేసి తదాస్తు అన్నారేమో నాకు తెలియదు, కానీ నాకైతే మంచి జరిగింది. ఇన్నే చెయ్యండి ఇట్లనే రూల్స్ అని నేను ఏం చెప్పను. పిండి దీపం పెట్టుకొని దండం పెట్టుకున్న దేవుడైతే కరుణిస్తాడు. సో మీకు అవైలబుల్గా ఉంటే మాత్రం చేసుకోండి. చాలా ట్రస్టెడ్ పూజ, నాకైతే మస్తు నమ్మకం వచ్చింది. అండ్ మీరు బ్లెస్సింగ్స్ చాలా ఇచ్చారు గైస్. నేను నిజంగా మీకు గ్రాటిట్యూడ్ ఉంటుంది కంపల్సరీగా నాకు లైఫ్ లాంగ్.
నేను ఎవరో తెలియకపోయినా నన్ను మీ ఓన్ ఫ్యామిలీలో అమ్మాయిలాగా ట్రీట్ చేస్తున్నారు. Thank you so much. Thanks కంటే నేను ఇంకేం చెప్పలేను మీకు. నేను ఇక్కడ ప్రసాదంగా సగ్గు బియ్యం అండ్ సేమియా కలిపి పాయసం చేసిన. అండ్ మళ్ళా పంచామృతాలతోని ప్రసాదం అవి చేస్తారు కదా, అవి రెండు చేసిన. నాకు వాటి పేరు కూడా ప్రాపర్గా తెలియదు. రెండు చేసిన, రెండు సూపర్ ఉండే, సూపర్ టేస్ట్ వచ్చినాయి, మంచిగా వచ్చినాయి అన్నట్టు చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ పూజ అంతా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది గైస్. ఇక్కడ చూడండి, నా జుట్టులు చూడండి గైస్, ఎట్లా పోతుంది హెయిర్ ఫాల్. ఇంక తల దువ్వక ముందే జస్ట్ తల స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటుంటే టవల్ నుంచి వచ్చిన హెయిరే ఇది. మస్తు హెయిర్ ఫాల్ అవుతుంది. ఎన్ని ట్రై చేసినా హెయిర్ ఫాల్ మాత్రం పోవట్లేదు. నా బుర్రలో ఏం టెన్షన్లు ఉన్నాయో, నా బుర్ర ఏం ఆలోచిస్తుందో నాకే తెలియదు. ఉన్న హెయిర్ అంతా పోతుంది. నాకు ఇదే ఈ మధ్య పెద్ద టెన్షన్ అయిపోయింది. చెప్తాడు, నాకు ఫుల్ టెన్షన్ ఉంది సార్, అందుకే హెయిర్ పోతుంది అని అంటాడు. హెయిర్ ఎందుకు సరే టెన్షన్ ఎందుకు అని చెప్పేసి అంటే హెయిర్ పోతుంది కాబట్టి టెన్షన్ అని చెప్తాడు. అట్లుంది నా పరిస్థితి. ఇక్కడ టీ తాగుతున్నాం అన్నట్టు. అండ్ నేను ఇక్కడ కర్రీ చూడండి, తోటకూర చేసిన, తోటకూర పప్పు చేసినాను అన్నట్టు కర్రీ. కొన్ని ప్లెయిన్ పాలక్స్ తినాలి కదా, సో అందుకని చెప్పేసి తోటకూర పప్పు చేసిన. ఈ మధ్య ప్లెయిన్ పాలక్స్ ఎక్కువ తింటున్నా, గడ్డి తింటున్నా కదా గైస్ నేను, తప్పదులే కొన్ని రోజులు. ఆ తర్వాత ఇంకా చికెన్ మటన్ ఇంకా అసలు వదిలేదే లేదు. మొత్తం హ్యాపీ అంటే హ్యాపీగా అయిపోయింది పూజ అన్ని చాలా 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 బాగా అయింది, పీస్ఫుల్గా అయింది. బట్ నేను ఒక మిస్టేక్ చేసిన కదా, ఏంటంటే బెడ్ పైన కూర్చొని ఫ్లవర్స్ అల్లకూడదంటే నిజంగా నాకు ఆ విషయం తెలియదు. బట్ నాకు ఎవరో చెప్పారు. నేను ఫ్లవర్స్ అన్ని అల్లేసి పూజ అయిపోయాక నెక్స్ట్ డేనో సమ్ ఎప్పుడో నాకు తెలియదు, నేను పూజ అయిపోయాక నేను గమనించుకున్నా ఏంది అని అంటే బెడ్ పైన అల్లిన ఫ్లవర్స్ దేవుడికి పెట్టకూడదంట. బట్ నేను అప్పటికి బెడ్షీట్ కవర్స్ అవన్నీ చేంజ్ చేసి ఉంచినాకే నేను అల్లిన. ఆ విషయం అయితే నాకు తెలియదు, నాకు ఇప్పుడే తెలిసింది. సో ఇంకెప్పుడు బెడ్ పైన ఫ్లవర్స్ అల్లను, ఒకవేళ అల్లినా అవైతే దేవుడికి యూజ్ చేయను. అండ్ మీరు ఏం చెప్పినా నేను పాజిటివ్గా తీసుకుంటా, ఎందుకంటే మీరు నా మంచి కోరే ఖచ్చితంగా చెప్తారన్న విషయం నాకు తెలుసు. ఇక్కడ ఈయనకి గీ వేస్తున్నా, గీ వేసి ఇంకా ఖచ్చితంగా రైస్లో డైలీ గీ వేసి పెడదామని చెప్పేసి అనుకుంటున్నా. నువ్వు తినవు కదా అమ్మ అక్క అంటే నేను తిన్ను, ఫస్ట్ ఈయనకి తినిపించినాక మొత్తం అయిపోయినాక నేను తింటాను. నాకు అస్సలు ఆ గీ స్మెల్ అనేది పడదు. ఈయనకి తినిపిస్తుంటే కూడా నాకు ఎట్లనో వస్తుంది లోపల నుంచి ఆ ఫీల్, బట్ తప్పదు. ఒక కామెంట్ వచ్చింది ఏంటి అని అంటే మీ ఆయన లావ్ అయినట్టే అని చెప్పేసి వచ్చింది. అండ్ మోస్ట్లీ ఒక విషయం చెప్తున్నా, ఆయన లావ్ అవ్వాలి అనేది అసలు నా కాన్సెప్టే కాదు. మీరే అనుకుంటున్నారు లావ్ అవుతున్నాడు, స్లిమ్ అవుతున్నాడు. నా కాన్సెప్ట్ అంతా ఆయన స్టామినా పెరగాలి, ఆయన హెల్త్ ఇష్యూస్ తగ్గాలి, ఇంతే. ఇప్పుడు ఆయన ఏంది 17, 16, 18 ఇయర్స్ అబ్బాయి కాదు. ఆయన చూడడానికి స్లిమ్ ఉండడం వల్ల అలా అనిపిస్తున్నాడు, కానీ తను ఇప్పుడు 28 ఇయర్స్. ఇప్పుడు లావు స్లిమ్ పైన కాన్సన్ట్రేషన్ పెట్టినా అది అవ్వదు. అండ్ మోస్ట్లీ ఇంకొకటి ఏంటంటే ఆయన జీన్స్, ఈయనకంటే స్లిమ్గా వీళ్ళ మమ్మీ ఉంటదంట. నేను కూడా చూడలేను, మీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. అయితే జీన్స్ ఒకటైతే ఈయన ఏ స్టేజ్లో ఇంప్రూవ్ అవ్వాలో ఆ స్టేజ్లో ఇవన్నీ ఫుడ్ ఇచ్చుంటే ఆయనలో ఇంప్రూవ్మెంట్ తెలుస్తుంది. మనకు అంటారు కదా, చిన్నగా ఉన్నప్పుడు ఏది అవ్వంది పెద్దగా అవ్వగానే సడన్గా అవ్వాలని. ఇన్ని ఇయర్స్ లేనిది ఈ 1-2 ఇయర్స్లలో నేను ఏదో చేస్తేనో ఆయన లావు అవుతాడు అనుకోవడం అయితే ఖచ్చితంగా రాంగ్. సో నేను ఎప్పుడు ఆయన లావు అవ్వాలి, ఆయన ఇట్లా అవ్వాలి అనేది నా మైండ్ సెట్ కాదు. ఈయన చేసే వర్క్కి, ఈయన ఉన్నదానికి ఆయనకు చాలా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. నేనన్నా డ్యామేజ్ అవ్వడం వల్ల నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, బట్ ఈయనకైతే బై బర్త్ కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ పోవాలి, ఆయన నార్మల్ అవ్వాలి, ఆయన మంచిగా ఉండాలి, ఆయన చేసుకున్న వర్క్కి హెల్తీగా ఉండాలి, ఎలాంటి పిచ్చి పిచ్చి రోగాలు ఆయన దగ్గర వరకు కూడా రాకుండా ఉండాలి అనేదే నా మెయిన్ మోటివ్ అన్నట్టు. సో దానికోసం నేను ట్రై చేస్తాను. మోస్ట్లీ ఆయన 24/7 అదే వర్క్ చేస్తూ కూర్చుంటూ అంత స్టామినాతో ఉంటున్నాడు అని అంటే అదే నా టార్గెట్, నాకు కావాల్సింది అదే. ఆయన లావు అవ్వమని ఎవరన్నారు? ఆయన లావు కావాలంటే ఫస్ట్ పెళ్ళే చేసుకోకపోతుండే కదా నేను ఇప్పుడు. సో నా మెయిన్ టార్గెట్ ఆయన లావు అవ్వడం కాదు, ఆయన హెల్దీగా ఉండడము, ఆయన స్టామినా పెరగడము, అంతే. సో ఇప్పుడు నేను ఎంత చేసినా ఏం చేసినా ఈయన లావ్ అవ్వడు గైస్, అవ్వడు. ఏం చిన్న అబ్బాయి కాదు కదా, 28 ఇయర్స్ అంటే ఏంటి? మనం తినే ఫుడ్కి ఆల్మోస్ట్ 30 ఇయర్స్, మనకి లిమిటెడ్ ఏజ్. ఇప్పుడు 60 ఇయర్స్ వరకు బ్రతకడమే గొప్ప ఉంది. 60 ఇయర్స్ అంటే 30 ఇయర్స్, ఇప్పుడు 30 అంటే ఆల్రెడీ ముసలోడు అయిపోయింది అంకులు. ఇప్పుడు నేను లావ్ అవ్వమంటే ఎక్కడి నుంచి అవుతాడు గైస్? అవ్వదు అది. బట్ ఆయన ఉన్నదానికి స్టామినా ఉండాలి, ఆయన కోసం కొంచెమైనా ఆయన ప్రాపర్గా ఉండాలి, అంత కష్టపడి వర్క్ చేస్తాడు కదా అనేదే నా మోటివ్ అన్నట్టు. సో దానికోసమే ఏమేం పెట్టాలా ఎట్లనా అని చెప్పేసి ట్రై చేస్తాను తప్పితే ఈయన లావ్ అవ్వాలి, ఇంక ఇప్పుడు లావ్ అయిపోయి ఈయన ఇప్పుడు మూవీలలో పోవాలనే థాట్స్ ఏం లేవు, అవి రావు, అవి అవ్వవు కూడా. అదంతా మూవీలలో ప్రాక్టికల్గా అయితే ఏం కానీ రియల్ లైఫ్లో అవ్వవు. ఇక్కడ కింద అక్క అందరి హెయిర్ ప్రాబ్లం ఏంటంటే ఆమె హెయిర్ ఆయిల్ చేస్తుంది. ఈ హెయిర్ ఆయిల్ నేను ముందే చేసిన, మన ఛానల్లో కూడా అప్పుడు పోస్ట్ చేసిన ఉంటే. బట్ నాకు ఇప్పుడు ఎన్ని ఆయిల్స్ వాడినా ఏం వాడినా ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అవుతూనే ఉంది కంటిన్యూస్లీ. ఇంకా ఆమెనేమో హెయిర్ ఫాల్కి ఆయిల్ రెడీ చేసుకుంటుంది అన్నట్టు, తనకు కూడా హెయిర్ ఫాల్ ఉందంట కొద్దిగా, అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చే ఫ్లవర్స్ అన్నీ తెంపుతున్నాం అన్నట్టు మేము. బట్ ఏమో మన అందరికీ హెయిర్ ఫాల్ అంటారు, బట్ నాకైతే ఫుల్ ఉంది. చాలా ఆయిల్స్ చేంజ్ చేసినా కానీ అవుతలేదు. బట్ ఏమో మళ్ళీ కొత్తగా హాస్పిటల్ కన్నా వెళ్ళాలా ఏమో అస్సలు తెలియట్లేదు. హెయిర్ ఫాల్ అయితే టూ మచ్ అంటే టూ మచ్ ఉంది. ఇట్లా న్యాచురల్గా వచ్చే హెయిర్ చాలా అంటే చాలా బెటర్ గైస్. ఇదేం చెప్తారు, వేరే వేరే హెయిర్ ఆయిల్ కొని అంత పిచ్చి పిచ్చిగా అయ్యే బదులు ఈ హెయిర్ ఆయిల్ అయితే చాలా బెటరు. ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇవి న్యాచురల్గా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. అండ్ గుడ్ థింగ్ కూడా హెయిర్కి ఒక మంచి ఫ్రెండ్ లాగా ఉంటాయి ఇవి. సో ఎవరైనా ట్రై చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి గైస్. గైస్ నేను ఎప్పుడు చెప్తాను, నేను ఏమైనా తప్పులు చేస్తే ఖచ్చితంగా చెప్పండి, మీరేం ఖచ్చితంగా నా మంచి కోరే చెప్తారు అంతే. నేను ఏదైనా చేసినా అంటే అది ఆల్మోస్ట్ తెలియకనే చేసినా అని తప్పితే తెలిసి మాత్రం ఏ తప్పు చేయను, తెలియకుండా చేశాను. సో తెలియకుండా చేసిన తప్పు తప్పే కాబట్టి మీరు చెప్తే దాన్ని నేను మార్చుకుంటాను. And thank you so much, love you all. Me support నాకు ఎప్పుడు ఉండాలి. లైక్ చేయడం మర్చిపో.